ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరించారు సీఎం revanthreddy. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అంతకుముందు గన్ పార్కులోని అమరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు revanthreddy. రాష్ట్రంలో సంక్షేమ ముసుగులో చేరబట్టాలని చూస్తే ఇక్కడి సమాజం సహించదని సీఎం revanthreddy అన్నారు. కాంగ్రెస్ పాలనలో పాలకులు పాలితుల మధ్య గోడలు బద్దలు కొట్టామని వివరించారు. ఇందిరా పార్కులో ధర్నాకు అనుమతించినట్లు తెలిపారు. ప్రతిపక్షానికి గౌరవం ఇచ్చామన్నారు. తెలంగాణ కలను సాకారం చేసిన కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియా గాంధీకి సందర్భంగా సీఎం రేవంత్ కృతజ్ఞతలు తెలిపారు.
అదేవిధంగా ఇటీవల కాలంలో అకాల వర్షాలతో పంట నష్టం జరిగితే ప్రతి ఎకరాకు 10,000 రూపాయల నష్ట పరిహారం ఇవ్వడం జరిగింది. ధాన్య సేకరణ విషయంలో కూడా ఈరోజు 7,245 ధాన్య సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేసి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో రైతులు పండించిన పంటను అక్కడే ధాన్య సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేసి ఆ ధాన్యాన్ని సేకరించి తుట్టి తాలు తరుగు పేరు మీద తుట్టి తీయకుండా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంది. అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని కూడా కనీసం మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేసి రైతులను ఆదుకొని రైతులను కాపాడాలని, రైతులని రాజులుగా చెయ్యాలని మా ప్రభుత్వం దృఢ సంకల్పంతో పనిచేస్తుంది. ఇదే కాదు, ధరణి విషయంలో కూడా చాలా సమస్యలు, లక్షలాది సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. వాటిని పరిష్కరించడానికి ధరణి విషయంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రతి సమస్యను పరిష్కరించి ధరణిలో జరిగిన లోపాలను సరిదిద్ది ప్రతి రైతుకు, ప్రతి వాడికి మేలు జరిగే విధంగా ధరణి ప్రక్షాళన కార్యక్రమాన్ని మా ప్రభుత్వం తీసుకొని ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మిత్రులారా, రాష్ట్రంలో విద్యుత్ సరఫరా నిరంతరాయంగా 24 గంటలు అందిస్తున్నామని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది మార్చి 6న అత్యధికంగా 298 మిలియన్ యూనిట్ల విద్యుత్ సరఫరా.
తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పనిచేస్తుందని సీఎం revanthreddy నేతృత్వంలోని గ్యారంటీలను అమలు చేస్తామని సోనియా గాంధీ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు యూపీఏ చైర్పర్సన్, కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ తెలంగాణ ప్రజలకు వీడియో సందేశం పంపారు. రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా తమ పార్టీ పనిచేస్తుందన్నారు. సీఎం revanthreddy నేతృత్వంలో ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తామని సోనియా గాంధీ తెలిపారు.
Telangana के मेरे भाइयों और बहनों को नमस्कारम। आज तेलंगाना स्थापना दिवस के इस महत्वपूर्ण अवसर पर मैं अपने संदेश की शुरुआत माँ तेलंगाना के उन अनगिनत शहीदों को श्रद्धांजलि अर्पित करते हुए करना चाहती हूँ जो इस महान राज्य के निर्माण के लिए शहीद हुए। मैंने 2004 में करीमनगर में तेलंगाना के लोगों से वादा किया था कि कांग्रेस पार्टी उनके अलग राज्य के सपने को पूरा करेगी। इस बयान के बाद मेरी अपनी पार्टी के अंदर भी असहमति हुई थी। कई लोगों ने हमारी पार्टी भी छोड़ी, मगर आपके धैर्य और संकल्प ने मुझे तेलंगाना के सपने को पूरा करने की शक्ति, साहस और प्रेरणा दी। पिछले 10 वर्षों में तेलंगाना के लोगों ने मुझे बहुत सम्मान और प्यार दिया है। आपने हमारी पार्टी को एक समृद्ध और विकसित तेलंगाना के निर्माण की जो जिम्मेदारी सौंपी है, मैं उन सभी सपनों।
మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదేనని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గెలుపు సాంకేతికం మాత్రమేనని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ మాదిరిగా కాంగ్రెస్ తప్పుడు పద్ధతులు, ఫిరాయింపులకు పాల్పడలేదన్నారు. రాబోయే రోజుల్లో ఎన్నిక ఏదైనా విజయం కాంగ్రెస్ పార్టీదే ఉంటుందని మంత్రి జూపల్లి అన్నారు.
రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ రోజున మహబూబ్నగర్ జిల్లా అవిభక్త మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి శాసన మండలి ఎన్నికల్లో గెలుపొందినటువంటి నవీన్ కుమార్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఎన్నికల్లో సాంకేతికంగా బీఆర్ఎస్ అభ్యర్థి నవీన్ కుమార్ రెడ్డి గారు ఎన్నిక అయినా కూడా నైతికంగా కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. ఎట్లా అంటే మొత్తం అవిభక్త మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీటీసీ స్థానాలు అంటే టోటల్ ఓటర్సు 1437. ఇందులో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన పోటీ చేసి గెలిచినటువంటి వాళ్ళు 920 మంది ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి చేయి గుర్తు పైన గెలిచినటువంటి అభ్యర్థులు 340 మంది. అంటే వ్యత్యాసం సుమారుగా 600 ఉండింది.
అట్లాగే బీజేపీ
తెలంగాణలోని 17 లోక్సభ స్థానాలపైన ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. దీనిపై బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ స్పందించారు. ఎగ్జిట్ పోల్స్ వ్యవహారమంతా గోల్మాలని కొట్టిపారేశారు. ఒకడు మనకు 11 సీట్లు వస్తాయన్నాడు, ఇంకొకడు ఇంకో సంఖ్య చెబుతాడు. దీనిపై మళ్లీ కోట్లల్లో బెట్టింగ్లు అంటూ వ్యాఖ్యానించారు. ఎగ్జిట్ పోల్స్ను పట్టించుకోవాల్సిన అవసరం లేదని, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా మెరుగైన ఫలితాలే వస్తాయని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. తాను ఎన్నికల ప్రచారం సందర్భంగా చేసిన బస్సు యాత్రకు విశేషంగా ప్రజాస్పందన వచ్చిందని, దాన్ని బట్టి తమకు మంచి ఫలితాలే రావాలని అన్నారు. ఎన్ని సీట్లు వస్తాయో చూద్దాం, ఎన్ని వచ్చినా బాధ లేదు. అదేవిధంగా 11 సీట్లు వస్తే పొంగిపోయేది లేదు, రెండో మూడో వస్తే కుంగిపోయేది లేదు. ఏది ఎలా ఉన్నా తెలంగాణకు రక్షణ కవచం అంటే అది బీఆర్ఎస్ పార్టీనే. రాజకీయ పరిణామాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఈ పార్లమెంటు ఎన్నికలు కూడా అంతే అంటూ కేసీఆర్ పేర్కొన్నారు.
సరే చూద్దాం, డెఫినెట్గా మంచి స్పందన ఉండే ప్రజలలో, బస్సు యాత్రలో మంచి ఫలితాలు రావాలి. ఎంతవరకు వస్తామో చూద్దాం. ఎట్లా వచ్చినా బాధ లేదు. మనకు 11 అయితే పెద్ద పొంగి అది చేసేది లేదు, రెండో మూడో అయితే కుంగిపోయేది లేదు. ఎట్లా వచ్చినా పరిస్థితి ఎట్లా ఉన్నా తెలంగాణ రక్షణ కవచం బీఆర్ఎస్. ఈ రాజకీయ ఫలితాలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. ఇప్పుడు మహబూబ్నగర్లో గెలిచినాం మనం, ముఖ్యమంత్రి సొంత జిల్లా, ఆయనే ప్రకటించిన మేము 200 మీటర్ల మెజార్టీతో గెలుస్తామని. మనం 100తో గెలిచినాం, 111 ఫైనల్, 111తో గెలిచినాం. అంటే దీని ఇంత మాత్రాన మనం పొంగిపోయే అవసరం లేదు. కాబట్టి ఎప్పుడైనా జయాపజయాలు నిరంతరంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవి ఆయా పరిస్థితులను బట్టి ఉంటాయి. కానీ మన ప్రయాణం, మన ప్రస్థానం కొనసాగుతుండాలి. మన కర్తవ్యం ఒకటే. దయచేసి నేను కోరుతున్నా. సో నేను కూడా మంచిగా దురస్త అయిపోయాను, ఇప్పుడు ఏం బాధ.
revanthreddy జాక్పాట్ ముఖ్యమంత్రి అని, ఆయనకు తెలంగాణ ప్రజల త్యాగాలు, ఉద్యమం గురించి ఏమాత్రం తెలియదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr మండిపడ్డారు. తెలంగాణ దశాబ్ది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ రాష్ట్ర కార్యాలయం తెలంగాణ భవన్లో జాతీయ జెండా, పార్టీ జెండాను ఆయన ఎగురవేశారు. రాష్ట్ర ఆవిర్భావం జరిగిన 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా పార్టీ తరపున 60 లక్షల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున రాష్ట్ర ప్రజలందరికీ ktr శుభాకాంక్షలు తెలిపారు. పాకిస్తాన్ తరహాలో బీఆర్ఎస్ ముందు రోజు వేడుకలు నిర్వహించారన్న సీఎం revanthreddy వ్యాఖ్యలపై ktr తీవ్రంగా మండిపడ్డారు. తాము ప్రభుత్వంలో ఉంటే నెల రోజుల పాటు సంబరాలు నిర్వహించేవారమన్నారు.
ముఖ్యమంత్రి గారికి కనీస అవగాహన కానీ, పరిణితి కానీ, పరిపక్వత కానీ లేదు. ఎందుకు లేదంటున్నానంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన భూపేష్ వాఘేల్ గారు నిన్నటిదాకా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి, ఆయన కూడా ఛత్తీస్గఢ్ అవతరణ సందర్భంగా 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించారు. మేము 3 రోజులు కాదు, నిజానికి ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటే దాదాపు నెల రోజుల పాటు, 30 రోజుల పాటు మేము ఉత్సవాలు నిర్వహించేది. ఈ ముఖ్యమంత్రి ఎంత తెలివి తక్కువ, ఎంత పరిణితి లేని ముఖ్యమంత్రి అంటే దశాబ్ది వేడుకలను కూడా ఒక్క రోజుకే పరిమితం చేసిన మూర్ఖుడికి తెలంగాణ గురించి కానీ, తెలంగాణ ఏర్పాటు వెనుక ఉన్న త్యాగాల గురించి కానీ, తెలంగాణ అని కనీసం ఈరోజు పొద్దున పోస్టులో కూడా జై తెలంగాణ అని ఒక మాట పలకలేని ఒక మూర్ఖుడికి తెలంగాణ ఉద్యమం గురించి కానీ, తెలంగాణ అవతరణ గురించి కానీ, kcr గురించి కానీ మాట్లాడే అర్హత కూడా లేదు. జాక్పాట్ ముఖ్యమంత్రి ఆయన. అట్లా అదృష్టవశాత్తు ఏదో అయ్యిండు కానీ, కాబట్టి తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు, ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. తప్ప.
లండన్ ఎన్ఆర్ఐ బీఆర్ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి హాజరయ్యారు. లండన్ నగరంలోని టావిస్టాక్ స్క్వేర్ వద్ద తెలంగాణ అమరుల త్యాగాలను స్మరించుకుంటూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. జోహార్ తెలంగాణ అమరవీరులకు జోహార్ జోహార్ అంటూ జగదీష్ రెడ్డి, లండన్ బీఆర్ శాఖ సభ్యులు నినాదాలు చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నవీన్ రెడ్డి, అధికార ప్రతినిధులు రవి రేటినేని, రవి ప్రదీప్ పులుసు, లండన్ ఇన్ఛార్జ్ సురేష్ బుడగం, కోశాధికారి సతీష్ గొట్టెబుక్కుల, సెక్రటరీ సత్య చిలుముల, భువనగిరి నవీన్, ప్రశాంత్ మామిడాల పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, తెలంగాణ అమరవీరులకు.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు గవర్నర్ నివాసంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గవర్నర్ రాధాకృష్ణన్ రాజ్భవన్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. రాజ్భవన్లో రాధాకృష్ణన్ పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం తెలంగాణ ప్రజలకు గవర్నర్ 10 ఏళ్ల అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు పారదర్శక పాలన అందించడంతో పాటు అవినీతిని వ్యతిరేకించడమే మన లక్ష్యమని గవర్నర్ రాధాకృష్ణన్ అన్నారు. ఆయన ప్రసంగం అనంతరం గవర్నర్ జై తెలంగాణ, జై భారత్ అని నినాదం చేశారు.
వందనం స్వీకరించిన గవర్నర్ రాధాకృష్ణన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది వేడుకలు చేసుకోవడం సంతోషంగా ఉందన్న గవర్నర్ అవినీతి నిర్మూలనే మనందరి లక్ష్యం కావాలని ఆకాంక్షించారు.
And the most merciful. Today, we are celebrating the 10th Foundation Day of our great state, Telangana. On this day, we all must take one single oath that we all contribute for the inclusive development of Telangana and Mother Bharat. We will be free from bribes,
పార్టీ జెండాలు పక్కన పెట్టి తెలంగాణ ఎజెండా కోసం బీజేపీ పోరాడిందని బీజేపీ రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. hyderabad బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉద్యమకారులను బీజేపీ సత్కరిస్తుందని లక్ష్మణ్ తెలిపారు. బీఆర్ఎస్ చేసిన తప్పిదాలని కాంగ్రెస్ కొనసాగిస్తుందని లక్ష్మణ్ విమర్శించారు. ఓట్ల వేటలో ప్రజలను మభ్యపెట్టిందని ఆయన ఆరోపించారు.
సుష్మా స్వరాజ్ గారు, మరోవైపు రాజ్యసభలో అరుణ్ జైట్లీ గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు తెలంగాణలో రథయాత్ర, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు డిమాండ్ తో ఆ రకమైన ఉద్యమానికి ఆ రోజు భారతీయ జనతా పార్టీ పోరు సలిపితే రాజకీయాలతో ముడిపెట్టకుండా కేంద్రంలో ప్రతిపక్షాలు ఉండి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క నిర్ణయానికి అనుగుణంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు కోసం ఆనాడు అధ్యక్షులుగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ గారు స్వయంగా వచ్చి hyderabad ఇదే కార్యాలయంలో భారత
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిర్మల్ పట్టణంలోని బీజేపీ పార్టీ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ పార్క్ మినీ ట్యాంక్ బండ్లోని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. ఇటీవల రాష్ట్ర చిహ్నంలో కాకతీయుల కళాతోరణం ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. తెలంగాణ ఉద్యమకారులకు 25,000 ఇస్తామని చెప్పారని, ఎప్పుడు ఇస్తారో చెప్పాలని నిలదీశారు. బలిదేవతకు revanthreddy భక్తుడిగా మారిపోయారని ఎద్దేవా చేశారు. బీజేపీ మద్దతుతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని గుర్తుంచుకోవాలన్నారు. తెలంగాణ దశాబ్ది వేడుకలకు బీజేపీ నేతలను పిలిస్తే బాగుండేదన్నారు.
తెలంగాణ ప్రజానీకానందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వేడుకల్లో భాగంగా నిర్మల్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజు జెండా ఆవిష్కరణ తర్వాత అమరవీరులకు సంతాపంతో పాటు ఈ వేడుకల్లో పెద్ద ఎత్తున మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారితో సహా కౌన్సిలర్లు, మరి స్థానిక నాయకులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేరి.
సిపిఐ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ ఆవిష్కరించారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో ఎంతో మంది అమరులయ్యారని సిపిఐ నేతలు అన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సిపిఐ పార్టీ తరపున అమరులకు ఘన నివాళులర్పిస్తున్నామని తెలిపారు.
తెలంగాణ దశాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇప్పుడే మన జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు అన్ని విషయాలను గురించి తెలియపరిచారు. మనందరూ తెలుసు, తెలంగాణ మొదట నైజాం కాలంలోనే అనేక ఆటుపోట్లు ఎదుర్కొని వెట్టి చాకిరీ బానిసత్వంలో మగ్గి మరి ఆనాడే పెద్ద ఎత్తున ఎవరు త్యాగాలు చేశారు? కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ కార్మిక సంఘ నాయకులు త్యాగాలు చేశారు. ఆనాడు 1948 సెప్టెంబర్ 15లోనే మరి తెలంగాణ రాష్ట్రం ఆనాడు ఏర్పడ్డది, సంస్థానం నుంచి, రాజకీయ వ్యవస్థ నుంచి వెళ్ళి. ఆ తర్వాత అనేక ఆటుపోట్ల తర్వాత ఏదైనా తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ భాషా సంయుక్త రాష్ట్రాల అయిపోయిన తర్వాత ప్రత్యేక తెలంగాణ ఆకాంక్షలు మాత్రం చావలేదు, కంటిన్యూగా కొనసాగుతూ వచ్చినాయి. ఎట్టకేలకి మరి డిసెంబర్ 9, 2009న సోనియా గాంధీ గారు ప్రకటించి కూడా ఆమె మళ్ళీ ఆమె ఏదైతే నిలిచిపోవడంతో, ఆంధ్ర ప్రాంతంలో ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ ఒత్తిడి చేయడంతో నిలిచిపోవడంతో ఇక్కడ మాత్రం నారాయణ గారు చెప్పినట్టుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ పార్టీగా ఉండి కూడా ఒకే నినాదం, ఒకే మాట, మరి ఎక్కడ ఎక్కడ విన్నా తెలంగాణ ఇవ్వాల్సిందనే నినాదం చెప్పారు. నారాయణ గారిని కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అసహించుకున్నా, నీ ఆయన మరి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన, ఆ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నన్ను దగ్ధం
ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే బాధ్యతలు వేరు, వాళ్ళ పరిపాలన దీన్ని ఎలా బాగు చేయాలనేది వాళ్ళ అభిలాష, వాళ్ళ సంకల్పం, వాళ్ళకున్నటువంటి దీక్ష దక్షతల మీద ఆధారపడి ఉంటాయి. లేకపోతే వారిలాగానే మీరు కూడా అవుతారు, ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు పరిస్థితి ఏం బాగాలేదు, డబ్బులు అసలు పేరుకు మాత్రం ఆర్థికంగా సంపద ఉన్నటువంటి సంపన్నంత రాష్ట్రంలాగా ఉంది, కానీ లోపల మాత్రం జీతాలు ఫస్ట్కి ఇస్తామంటున్నారు, కానీ ఇప్పుడు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఆ ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఎలా అధిగమిస్తారో వాళ్ళ బాధ్యత. మన బాధ్యత ఈ 10 ఏళ్లలో మనం మన పార్టీని నిలబెట్టుకోవాల్సినంతగా నిలబెట్టుకోలేకపోయాం. ఇప్పుడు ఈ రానున్న ఈ 10 సంవత్సరాల కాలంలో, కనీసం ఈ 5 ఏళ్ల కాలంలో మన పార్టీని మరింత మరింత బలోపేతం చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. బీఆర్
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు దశాబ్ద ఉత్సవాలు జరిపించుకుంటూ ఉన్నాం. అధికారపూర్వకంగా ప్రభుత్వం చేసిన భారత కమ్యూనిస్ట్ పార్టీ మనం అధికారపూర్వకంగా జాతీయ పార్టీ ఉండి కూడా ప్రత్యేక తెలంగాణకి జాతీయ సమితి తీర్మానం, రాష్ట్ర సమితి తీర్మానం, రాష్ట్ర అంటే ఉమ్మడి రాష్ట్ర తీర్మానం, ఈ తీర్మానం చేయడం అనేది అంత ఈజీ కాదు. ఒక జాతీయ పార్టీ ఉండి ఒక ప్రాంతీయ సంబంధించిన ఇబ్బందులు ఉన్నా కూడా తెలంగాణ ప్రజల వాంఛను దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పేసి తీర్మానం చేసింది బహుశా మనం ఒక్కడే. మిగిలిన వాళ్ళు చేశారు. తెలంగాణ పార్టీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు అనుకూలంగా మాట్లాడారు, ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర ప్రాంతానికి అనుకూలంగా మాట్లాడారు. అదేవిధంగా బీజేపీ వీళ్ళంతా కూడా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి మాట్లాడారు. టీడీపీ కూడా అంతే, ఆ ప్రాంతానికి ఆ మాట, ఈ మాటకి ఈ భాష. కానీ 23 జిల్లాల్లో మాట్లాడగలిగింది ఒక సిపిఐ ఒకటి, అది సాధించుకున్నాం. సో అయితే మనం సాధించుకున్న ఉద్యమాల్లో అనేక మంది అసలు భాషారు. దాదాపు 1500 మంది విద్యార్థి యువకులు ఆత్మ.
ఎన్టీఆర్ భవన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు శ్రీ సామ భూపాల్ రెడ్డి మొదట జెండాను ఆవిష్కరించారు. ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజలకు సామ భూపాల్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణను సాధించుకోవడానికి అనేక పోరాటాలు జరిగాయని అన్నారు. 1962లో పోరాటాలు ప్రారంభమయ్యాయని, ఆ పోరాటాల వల్ల 2014లో ఫలాలు వచ్చాయని అన్నారు. మా నీళ్లు, మా పాలన, మా ఉద్యోగాలు అని ప్రజలు, ముఖ్యంగా యువత పోరాటాలు చేయడం జరిగిందని అన్నారు. హైదరాబాద్లోని బస్ భవన్ ప్రాంగణంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సంస్థ ఎండీ విసి సజ్జనార్ హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలర్పించిన అమరులకు నివాళులర్పించారు. అనంతరం టీజీఎస్ ఆర్టీసీ భద్రతా సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆర్టీసీ ఉద్యోగుల పాత్ర చిరస్మరణీయమని TGS RTC managing director VC Sajjanar అన్నారు. బస్కా పయ్యా నహీ చెలేగా నినాదంతో చేపట్టిన సమ్మె తెలంగాణ ఉద్యమానికి ఊపిరిలూదిందని ఆయన గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోనే సంస్థలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చిందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని కొత్త శకంలోకి అడుగు పెడుతుందన్నారు. hyderabad జిల్లాను ఇతర జిల్లాలకు రోల్ మోడల్గా, రాష్ట్రంలోనే నెంబర్ 1 జిల్లాగా నిలిపేందుకు hyderabad జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల అధికారులు చిత్తశుద్ధి, క్రమశిక్షణలతో, పట్టుదలతో పనిచేయాలని కలెక్టర్ అన్నారు. hyderabad జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు వేగవంతంగా పూర్తి చేద్దామని అన్నారు. ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు శత జయంతి వేడుకలు తెలంగాణ సారస్వత పరిషత్లో ఘనంగా నిర్వహించారు.
కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటిన మహనీయుడు ఎన్టీ రామారావు అని మాజీ కేంద్ర మంత్రి సముద్రాల వేణుగోపాలాచారి అన్నారు. ఆయన నటనతో అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుని చిరస్థాయిగా ప్రజల గుండెల్లోనే నిలిచిపోయారని కొనియాడారు. వివిధ ఇన్స్టిట్యూట్లకు చెందిన విద్యార్థులు ప్రత్యేక ఆటపాటలతో ఆకట్టుకున్నారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ప్రదర్శనతో పాటు శాస్త్రీయ సంగీతం, భరతనాట్యం, కూచిపూడి, కథక్ వంటి శాస్త్రీయ నృత్యాలతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేశారు. అనంతరం పలువురికి ఎన్టీఆర్ విశిష్ట పురస్కారాలు ప్రదానం చేసి అభినందించారు.
ఈరోజు చాలా మంచి రోజు, ఎందుకంటే నేను ఎన్టీ రామారావు గారికి చాలా పెద్ద ఫ్యాన్ని. ఆయన అన్ని సినిమాలు దాదాపు చూశాను. ఈరోజు ఆయన ద్వారా అవార్డు నాకు దొరికిందంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రధానోత్సవాన్ని నిర్వహించిన ఆర్కే కళా సాంస్కృతిక ఫౌండేషన్ కి నా ధన్యవాదాలు. నా సతీమణి వేమూరి మంజుల గారి నుంచి కూడా ఈ అవార్డు అందుకున్నందుకు మా ఇద్దరి తరఫున అందరికీ ధన్యవాదాలు. Thank you.
Interior డిజైనింగ్లో అసాధారణ ప్రతిభావంతులను గుర్తించి గౌరవించేందుకు Indian Institute of Interior Designers Hyderabad regional chapter గత కొన్నేళ్లుగా నిర్వహిస్తున్న ఎక్స్టెన్షన్ అవార్డుల కార్యక్రమం బంజారాహిల్స్లోని జరిగింది. తెలుగు రాష్ట్రాలలో ఇంటీరియర్ డిజైనింగ్లో అద్భుతాలను సృష్టించిన నిపుణులకు 14 విభాగాల్లో అవార్డులు అందజేశారు. ఇంటీరియర్ డిజైనింగ్ రంగానికి అసాధారణ తోడ్పాటును అందించినందుకు అపర్ణ బిదార్కర్, సుప్రజారావులను ప్రత్యేకంగా సత్కరించారు. ఎంతోమంది డిజైనర్లకు ఈ అవార్డులు తోడ్పడుతున్నాయన్నారు ఐఐఐడి ఎన్ఆర్సీ చైర్మన్ పల్లవి అంచూరి. ముఖ్య అతిథిగా KIMS hospital chairman, managing director doctor B Bhaskar Rao, పలువురు ఆర్కిటెక్ట్లు, డిజైనర్లు పాల్గొన్నారు.
ఒక professional body. Hyderabad is one of the center, vibrant center ఇండియాలో. టోటల్ ఇండియాలో అరౌండ్ 34 చాప్టర్ సెంటర్స్ ఉన్నాయి. దాంట్లో one of the biggest chapter, 27 years old chapter is Hyderabad. చాలా వెరైటీ ఆఫ్ ఈవెంట్స్ డిజైనర్స్ గురించి జరుగుతుంటాయి. ఇప్పుడు ఏంటంటే బేసికల్లీ మనకు hyderabad, Telangana ఇంకా Andhra Pradesh ఈ two states designers, interior డిజైనర్స్కి రికగ్నిషన్లో ఈ అవార్డ్స్. సో మనం ఏంటంటే జనరల్గా వాళ్ళ దగ్గర నుంచి ఎంట్రీస్ తీసుకుంటాము. వాళ్ళ entries different all India level architects, designers వచ్చి చూసి వాళ్ళకి మార్క్స్ ఇస్తారు. Then ఆ జ్యూరీ చూసి బట్టి వాళ్ళకి వాళ్ళ అవార్డ్స్ ఇవ్వబోతున్నాయి. డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నారు. పల్లవి చెప్పినట్టు commercial spaces, public spaces, residential, health care, ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి. సో చూడండి, you can imagine and you can see how it is going. Thank you.
15th year IIID awards ఫంక్షన్కి వచ్చిన గెస్టులందరికీ, అవార్డీస్కి నా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఈరోజు ఇంటీరియర్ డిజైన్ అనే దానికి చాలా సిగ్నిఫికెన్స్గా ఉంది. ఎందుకనంటే ఈరోజు మనం గత 2-3 డెకేడ్స్ కనుక hyderabad అనేది చూస్తే hyderabad షేప్నంతా కూడా ఏ విధంగా
ఆహార రుచులతో నగరంలోని బంజారాహిల్స్ రాడిసన్ బ్లూ వేదికగా ఏర్పాటు చేసిన the taste of Sri Lanka food fest విశేషంగా ఆకట్టుకుంది. బ్రిటిష్ హై కమిషనర్ గ్యారెత్ మోలీ దంపతులు ఫుడ్ ఫెస్ట్ను ప్రారంభించారు. విభిన్న ప్రాంతాల సమ్మేళనానికి ఫుడ్ ఫెస్ట్లు వారధిగా నిలుస్తాయన్నారు బ్రిటిష్ హై కమిషన్ గ్యారెత్. నగరం వేదికగా ఈ నెల 9 వరకు శ్రీలంక డిష్లు అందుబాటులో ఉంటాయని జాన్ సుదర్శన్ బిస్వాస్ పేర్కొన్నారు. ఇందులో భాగంగా ప్రముఖ శ్రీలంకన్ చెఫ్ దేవిందర్ విజయరానాథ్ తయారు చేసిన puttu mutton Jaffna biryani, fish Abul thiyal, carrot cashew curry, puttu paratha, veg non veg watalappa ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అందరికీ నమస్కారం. నేను రాడిసన్ బ్లూ బంజారా హిల్స్ నుంచి అశోక్ షెఫ్ మాట్లాడుతున్నాను. మన దగ్గర దేవిందా షెఫ్ ఉన్నాడు. ఇంతకుముందుకు ఇతను రాడిసన్ సేలంలో కూడా చేశాడు. సో ఇప్పుడు మన దగ్గరకు వచ్చాడు. అండ్ లాట్ చాలా చాలా వెరైటీస్ తన దగ్గర నుంచి నేను చూశాను. డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి అండ్ కొత్త కొత్త ఫ్లేవర్స్ చూపిస్తున్నాడు. అండ్ ఇన్ని రోజుల నుంచి నేను శ్రీలంకన్ అంటే జస్ట్ శ్రీలంకన్ అనుకునేవాడిని. బట్ ఇప్పుడు ఇతని వల్ల కొంచెం చాలా డిఫరెంట్ ఇంకా ఇన్వాల్వ్ అయిపోయి వెరైటీ వెరైటీ డిషెస్లో చూపించాడు. సో అవి మేము చాలా ఇక్కడ ప్రజెంట్ చేయడం పడింది. సో అందరికీ hyderabad ఉన్న అందరికీ నేను కోరుకుంటున్నాను, అందరూ వచ్చి ఈ 10 డేస్ ప్రమోషను ఉన్నది. ఎవ్రీ డే డిన్నర్లో 7 to 11 వరకు ప్రమోషన్ జరుగుతుంది. సో అందరికీ hyderabadలో ఉన్న వాళ్ళందరికీ నేను కోరుతున్నాను, వచ్చి ఎంజాయ్ చేయండి. ఫుడ్ ఫ్లేవర్స్ శ్రీలంక పోవాల్సిన అవసరం లేదు. ఫుడ్ వెరైటీస్ మటన్ బిర్యానీ మన hyderabad కంటే వాళ్ళది వేరియేషను జఫ్నా మటన్ బిర్యానీ అని ఉన్నది, చాలా డిఫరెంట్ ఫ్లేవర్ ఉన్నది. మళ్ళీ ఇంకో టూనా ఫిష్తోని అండ్ తను ఒక ఫిష్ అముల్తియా అని అముల్తియా అని తయారు చేశాడు. అది కూడా డిఫరెంట్ ఫ్లేవర్, చాలా బాగుంది. ఇంకోటి బ్లాక్ మటన్ కర్రీ అని, అది కూడా చాలా డిఫరెంట్ వెరైటీ వచ్చింది.